హాయ్ అండి, welcome to my channel. మంచిగా వీడియో స్టార్ట్ చేద్దామంటే ఎప్పుడో ముగ్గు వీడియో కింద వచ్చి ఒక ఆమె పర్ఫార్మెన్స్ చేస్తాను ఫ్రెండ్స్. ముగ్గు వేయడం నీకు కష్టమా? అటైతే మిగతా మిగతా ఛాలెంజెస్ చేసేవాళ్ళు వాళ్ళ కష్టం కాదా అంటే, ఎవడి కష్టం వాంది, ఎవడు చేసే కష్టం వాంది. నాకు ముగ్గు కష్టం, మేము ముగ్గు వేయడం రాని వాళ్ళకి అది ఇంకా కష్టం. ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయి. వచ్చి కామెంట్ డేటా ఉంది కదా అని కామెంట్ రాయకండి. నేను ఆల్రెడీ ఆ వీడియో కింద కూడా కామెంట్ పిన్ చేసిన. నేను అంతకుముందు వీడియోస్కి లైక్స్ రాలేదండి, అందుకని అడిగినా అని చెప్పేసి. చదువుకున్నారో లేదో నాకు తెలియదు, మళ్ళీ మళ్ళీ పదే పదే కామెంట్ చేస్తూ ఉన్నారు ఆ వీడియోస్కి. ఆ చెత్త గురించి మనకు వద్దులేండి. అదే ఏదైనా మంచిగా మాట్లాడదామని వీడియో స్టార్ట్ చేస్తే ఇలాంటి చెత్త కామెంట్స్ వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే ఫైర్
అయితే దాంట్లో కరివేపాకు మర్చిపోయిందమ్మా. ఈ పంచాయతీలో పడి వచ్చింది, కరివేపాకు మర్చిపోయింది.
మా అమ్మ గురించి కూడా మాట్లాడుతుంది ఫ్రెండ్స్. మేము ఫీల్ అయితే మేమేం చేయాలంటే, మిమ్మల్ని ఎవరు మా అమ్మ గురించి మాట్లాడమంటారు, మా అమ్మ నాకు గొప్ప, ఈ చెత్త ఎందుకు లేవు, ముందు కరివేపాకు ఎత్తుకుని వస్తా
నేను మీ <laughs>
అంతే కదా. మా అమ్మ గురించి అనాల్సిన అవసరం, మా అమ్మ గురించి మా అమ్మ వీడియోలలో రానని చెప్పింది, అందుకే భయపడి ఇట్లా బ్యాడ్ కామెంట్లు వేస్తారమ్మా, నేను మాట్లాడను, నువ్వంటే ఇంకా ఏం కాదు పెద్దోళ్ళం మేమైతే బాధపడతామని చెప్పి మా అమ్మ పాపం రాననింది.
మా ఎమ్మి మూడల్లా మారిపోయింది.
నేనే అందరు అడుగుతున్నారులేమో మాట్లాడని మాట్లాడిచ్చిన. చిచి అలాంటి చెత్త గురించి వద్దులేండి. Hi, welcome to my channel అండి. ఈరోజు వచ్చేసి నన్ను ఎంతో పేరు ప్రఖ్యాతలు గాంచిన అని అనుకుంటున్నారు కదా, కాదు, జస్ట్ ఊరికే సొరకాయ వీడియోకి వ్యూస్ వచ్చినాయి. తర్వాత ఫ్యూచర్లో కరివేపాకుతో కూడా నేను ఫేమస్ అవుతాను, ఫేమస్ అయిపోతానేమో అనుకుంటున్నాను నేను.
మా అమ్మాయికి కోపం వచ్చే కరివేపాకు ఇచ్చే చిటపట ఎటలాడుతుందో అట్ట చిట్టపటలాడుతుంది, జాగ్రత్త. కుండగాడ జాగ్రత్తగా ఉండాలా.
వాళ్ళ వాళ్ళు ఇంకా భయంకరంగా తిడతారులే కానీ కామెంట్లలో మనకెందుకు వాళ్ళ గురించి.
నేను వాళ్ళ గురించి కాదు, కుండగాడ జాగ్రత్తగా ఉండాలా అంటుండా మేము.
ఏ నేనే చేతులు ముద్దులు కాల్చుకుంటా మళ్ళీ కోపంలో.
అట్టనమాట.
సొరకాయ అయితే నాకు నిజంగా చాలా వ్యూస్ వచ్చినాయి. అప్పటి వరకు వ్యూస్ రాకుండా ఉన్నాయన్నమాట సొరకాయ చెట్టు.
సొరకాయలంటే నాకన్నా నా బిడ్డకు చాలా ఇష్టము. ఒక చెట్టు సొరకాయలు మా ఇంటికాడ సొంతం ఇంటికాడ ఇచ్చే ఒక ముప్పై నలభై యాభై సొరకాయలు కాసేటివి టిప్పు పోయి ఈ ఊర్లో వాళ్ళందరూ తినంగా కూడా చెట్టు నిండా కాయలే ఉంటున్నవి.
నేను
మాయ మా అత్త ఊర్లోకి పోయి నంద్యాలకు పోయి నూనెపల్లికి పోయి అమ్ముకొని వచ్చనేది, సంచులకు కోసుకొని పోయి ముసలామె ఎత్తుకొని పోయి అట్టగాచన్నాయి.
నేనైతే చెట్టు
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ నా బిడ్డ చెట్లు ఎచ్చి కనుక కాయలు బోగాచాయండి. సొరకాయలు కానీ చిక్కుడుకాయలు కానీ కాకరకాయలు కానీ అదేందో భలే కాపు కాస్తుంది. మళ్ళా ఏం చేస్తాం, ఆమె ఇంకా ఒకవేళ సొరకాయలు కనుక రెండు మూడు ఉన్నాయనుకో, అమ్మ దాచిపెట్టు మా అమ్మ అమ్మ దానికి దాచిపెట్టు, దానికి అది కట్టు, ఎవరన్నా కోసుకుపోతారని చెప్తుంటుంది.
చిన్నపిల్ల శాస్త్రాలు అనమాట. ఎవరైనా తీసుకుపోతారేమో అని అంటే ఆడ పల్లెటూరు కదా, అడగరనమాట. అడగకుండా తీసుకెళ్ళిపోతారు. మేము కూడా ఏమన్నాము, మనకు తెలిసిన వాళ్ళే కదా, పక్కన వాళ్ళు ఎవరు తీసుకోరు.
ఇంకా చెట్టు బయటికి పడి ఉంటుంది, మనం వేసిన పందిరి కాక బయటికి ఉంటుంది, ఎవరో ఒకరు కోసుకుని చీకట్లోనే కోసుకొని వెళ్ళిపోతారు.
ఆ పాలకు లేస్తారు కదా, మూడింటికి అట్లా వస్తారనమాట. మేము ఐదింటి వరకు లేయము, కోసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. ఒక్కోసారి కోపం వస్తుంది, అంటే ఆ కాయ బాగుండి ఉంటుంది కదా, అది మేము కోసుకోవాలి, మేము కూర వండుకోవాలి, లేకుంటే సొరకాయతో మా అమ్మ రొట్టె చేస్తుంది అనమాట, అది కానీ లేదంటే పాయసం కానీ చేసుకోవాలని నేను ఆశ పెట్టుకుంటా, అదే కోసుకుపోతారు వాళ్ళు, పక్కనే కోసుకుపోరు. అప్పుడు బాధపడిపోయేదాన్ని అనమాట. కొంచెం వస్తాయి బూతులు కూడా, దొంగ ముఖంది ఎవరో కోసుకుపోయినారు నా చెట్టు కాయ అని. అట్లా తన గురించి తప్పుగా అనుకోకండి, ఫ్లోలో వస్తాంటాయి అనమాట.
ఫ్లోలో ఎవరికి రాకుండా ఉండాయి, అందరికి వచ్చాయిలే.
మనకంటే ఘోరంగా బూతులు మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
నా బిడ్డ ఐదేళ్ళు, ఎనిమిదేళ్ళు, తొమ్మిది పదేళ్ళు ఉంటాయిలే అప్పుడు. మా ఆయన గడ్డి గాడికని చేను గాడికి కోసుకుపోతే మా చేను గెట్లకు గడ్డి కోసంటే మా ఆయన ఎవరమ్మా గడ్డి కోసేదంటే ఈ చిన్నపిల్ల చేష్టలు అయ్యి యువతి వసే గడ్డి.
అప్పుడు ఎంత పది ఏళ్ళు పదకొండేళ్ళు కూడా ఉండిండవు.
అంతే పదేళ్ళు ఉంటాయి, పదకొండేళ్ళు తోడు తొలకమ్మ నేను వచ్చాను ఆయన నేను వచ్చాను ఆయన అని ఆదివారం సెలవులప్పుడు పోయింది. వాళ్ళ నాయన ఎవరమ్మా మా గెట్లకు గడ్డి కోసేదంటే నా బిడ్డండి. వసే ఎవరు గడ్డి కోసేది వచ్చాడు
ఉరికిన గడ్డమ్మడి
గెట్టు పట్టుకొని వరిమల్లలో ఉరుకుతుందంట. మేము పొలం వేసేటోళ్ళం ఆరు ఎకరాలు, మా గెట్ల గడ్డి అంతా మేము బరగొడ్లం పెట్టుకొని ఉంటే మొత్తం మేమే కోసుకొచ్చేటోళ్ళం, ఎవరు కోయలేం. అంటే ఎవరి గెట్లకు వాళ్ళే కోసుకుంటారు, ఒకరి చేలో ఒకరం పోమనమాట, తిడతారు బహిరంగంగా. మేమైతే గినక తిట్టంలే. మా ఆయన ఆ మాట నెలగా ఈ యొక్క సన్నపిల్ల చేటలు అయ్యి వసే ఉండు ఎవరు గడ్డి కోసేది మా గెట్టు నువ్వు వచ్చాడు.
ఆమె ఉరికింది పాపం, ఇంకా అసలు నిలబడలేదు ఆమె. నేను పోయాలకి ఆమె కలవలమ్మటి పడి అట్లా ఆడపోయి నిలబడుకుంది. ఆమె తెలుసు ఎవరో మాకు. మా నాన్న ఇంక నోరు మూసుకో నోరు మూసుకో అన్నాడు. ఇంక మా నాన్న తెలిసినామనేనంట. మా నాన్న అప్పటి నుంచి అంటాడు అనమాట. మా నాన్న మెతక కొంచెము, అంటే మెతక అంటే మనుషులు మా అమ్మ మా నాన్న ఎవరు అనరనమాట వాళ్ళు.
ఎవరిని దుబారుగా ఒక మాట అనడు.
మేము పొట్టేల్ని కోస్తానే కదా చిన్నప్పటి నుంచి చెప్పినాను కదా, అంటే మేము కొయ్యము, మా నాన్న కోపిస్తాడు వేరే వాళ్ళతోటి సాకి, డబ్బులు ఇయ్యరు ఫ్రెండ్స్ వాళ్ళు. ఆదివారం కోస్తాం, మళ్ళీ ఆదివారం కొయ్యాలంటే డబ్బులు ఉండాలి కదా మా దగ్గర, వాళ్ళు ఇయ్యరు అనమాట. మా నాన్న శనివారం రోజు నన్ను కాపలా తీసుకుపోతాడు. ఇంకా రామ్మ వాళ్ళు ఇయడంలే, ఇంటికాడికి పోయి మాట్లాడరా పడికి రాబా అంటాడు. మా నాన్న బయట కూర్చో ఉంటాడు. పోతా ఏమక్కో డబ్బులు ఇరా అంటా నేను ఇంకా. అంటే పంపిస్తా పొమ్మ ఇంటికాడికి అంటారా, నిన్న కూడా ఇట్నే మాట్లాడినావు, మొన్న కూడా అట్లనే అన్నావు, ఎన్నిసార్లు రావాలా మీ ఇంటికాడికి, ఇయ్యరు మేము ఇచ్చేదాకా పోనే నిన్నే కూర్చుంటా అనేదాన్ని నేను. అట్లా ఇద్దరు ముగ్గురు మొండి బాకీలు ఉండే అనమాట, వాళ్ళ కాడ నేనే వసూలు చేస్తాను. అంత రాకాసిగా ఉన్నాను నేను చిన్నప్పుడు. ఒక నైన్త్ క్లాస్కి వచ్చినప్పటి నుంచి చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరుగుతాయి కదా, ఇంక అయిపోయినా డౌన్ అయిపోయి డౌన్ అయిపోయి ఇంకా భయం, మాట్లాడాలంటే భయం, ఏదన్నా మాట్లాడాలంటే భయం, అట్లనే అయిపోయినా అనమాట. మొత్తానికైతే
సన్నపిల్లలప్పుడు ఈ పిల్లచేటలు కాబట్టి ఏం మాట్లాడే, పెద్దగా అయినాక ఇట్ట ఉండకూడదమ్మా, అట్ట ఉండకూడదమ్మా, అట్ట ఉండాలా ఇట్ట ఉండాలని పెద్దోళ్ళని భయపెడతాం కాబట్టి పిల్లోళ్ళు ఇంక భయంలో ఉంటారు. మా పిల్లోళ్ళకి ఇప్పటికి కూడా భయమే. నా కొడుకు కూడా బయట ఏం మాట్లాడు, ఇంట్లో కూడా మాట్లాడడు. వాళ్ళ నాయన కొట్టనీకి పోతాడు, నేను కొడతాను అన్ని కొట్టనీకి పోతాను, నా బిడ్డను కూడా కొడతాను.
వాడు ముచ్చు
మా పిల్లలు మేము చేరుకోం.
వాళ్ళు నమ్మట్లే. నేను మీరు నువ్వు కొడతా ఉంటే నన్ను.
అట్టేం లేదు, తప్పు చేస్తే కొడతాను ఖచ్చితంగా. ఇప్పుడు పెళ్ళైనాక మా అల్లుడు బాధపడతాడని ఏమో.
ఖచ్చితంగా కొడతారు. మా ఆయన బాధపడతాడు ఫ్రెండ్స్, ఒక చిన్న మాట అన్నా కూడా నా పొట్టిని ఎందుకన్నారు మీరు, నా పొట్టిని ఎందుకన్నారు మీరు అంటాడు ఆయన.
ఏం ఏంరా అమ్మి అమ్మ ఏమన్నది, సర్దుకో సంచికి బట్టలు సర్దుకొని బస్ ఎక్కు, సంచికి బట్టలు సర్దుకొని బస్ ఎక్కు రంగ బస్ ఎక్కు అంటాడు.
ఇంతే, వద్దురా మనం వద్దురా ఇంటికి, ఇంకా మనం పోవద్దురా ఇంటికి ఇంకా అని అంటాడు.
అందుకని పెళ్ళైన పిల్లకి ఏమనకూడదని మేమైతే భయంలోనే పెంచినాం మా పిల్లలకి. ఇంతవరకు అయితే ఏం లేదు, ఇంకా తర్వాత ఏమో మేము చెప్పలేము ఇంకా.
కొన్ని కొన్ని ఇన్సిడెంట్ వింటా ఉంటే వాళ్ళ అమ్మని కొట్టినారు, వాళ్ళ అమ్మని తిట్టినారు, వాళ్ళ అమ్మని చెయ్యెత్తినారు అని విన్నప్పుడు నాకైతే భలే నవ్వు వస్తుంది. అంత సాహసం కూడా చేశారా పేరెంట్స్ మీదకని. నేను ఇప్పటికి కూడా మా అమ్మని ఒక మాట కూడా అనను నేను. నన్ను ఎవరన్నా అన్నా కూడా కోపం. ఇప్పుడు కామెంట్లు కూడా మీ అమ్మ అడిగితే నేను చెయ్యాలనా అని ఒక అమ్మాయి కామెంట్ చేసింది, నాకు భలే కోపం వచ్చిందండి. ఆ మా అమ్మ గురించి మాట్లాడడం ఎందుకు?
చెప్ చేయొచ్చులా అంటే లేదు, దాని ఏముందిలే, మన పిల్లలకు మనం చెప్పుకుంటాం, ఒకరి గురించి మాట్లాడం కదా. ఇప్పుడు మా ఆయనకు కూడా నేను దెబ్బ తగిలింది, దెబ్బ తగిలితే అందరూ అడిగినారు, ఏందన్నా అట్ట చేసుకునేవే చెయ్యి, ఓ బాబా ఏళ్ళంతా తీసేయాల్సిందే, ఎంకిరిగింటే నరం పోయింటే అని అంతమంది అడిగినారు. సొంతం ఒక తల్లి కడుపున పుట్టినోళ్ళు కూడా ఏంరా ఏమైంది, ఆ పక్కన పక్కనే కూర్చున్నా కానీ ఏమైంది ఎట్ట తగిలింది దెబ్బ అని అడిగిన వాళ్ళు లేరు. అట్టుంది కానీ ఇంటి గుట్టు బయట పెట్టుకోకూడదు కాబట్టి మేమేం చెప్పుకోం.
ఏమలే,
అందుకని పక్కన వాళ్ళ విషయాలలో ఏం జోక్యం చేసుకోనమాట, ఏం చెప్పాం మేము ఎలాగకుండా.
అది కడుపులో బాధ. అయినోళ్ళు సొంతం అయినోళ్ళు కూడా మనకి అడగలేదని కొంచెం బాధ ఉంటుంది కదా ఎవరికైనా, ఏ విషయానికైనా. మా అమ్మకి యాక్సిడెంట్ అయినప్పుడు కూడా పెద్ద యాక్సిడెంట్ అయ్యింది, పది మంది ఉంటే వాళ్ళకి ఎవ్వరికి ఏం అవ్వాల. అప్పుడు కూడా ఎవ్వరు కూడా మా అమ్మని ఎట్లుంది లక్ష్మీదేవి అని అడిగిన వాళ్ళు లేరనమాట. మా అమ్మ అప్పుడు చాలా బాధపడి చాలా ఏడ్చింది, మాకు ఎవ్వరు లేరు అని చెప్పేసి. జస్ట్ ఊరికే పరాయి వాళ్ళు వస్తారు కదా, అట్లా వచ్చి hi hello how are you అన్నట్టు పోయారనమాట. అప్పుడు నాకు చీర కట్టేది రాదు అమ్మకి, కుడి చేయి అంత ఇరిగిపోయింది కాబట్టి నేనే ఎట్లా కూడా చీర కడతా అండి, స్నానం చేపిస్తా అండి, అమ్మకి అన్నీ చేసిన అనమాట. అవన్నీ గుర్తొచ్చినప్పుడు బాధ అనిపిస్తుంది. అమ్మకి పుట్టింటోళ్ళు లేరనమాట, చనిపోయినారు అప్పటికి, అందరూ చనిపోయినారు నా చిన్నప్పుడే. అదే ఉండింటే బతికుండింటే ఖచ్చితంగా అమ్మకి సాయం చేసేవాళ్ళు కదా. నేను అందుకే అందరికీ చెప్పేది, పుట్టింటోళ్ళను పోగొట్టుకోకూడదు, అత్తింటి వాళ్ళని కూడా పోగొట్టుకోకూడదు. కానీ వాళ్ళు మాట్లాడే మాటలకి చేసే చేష్టాలకి మనం దూరం పెడతాం, కానీ ఎవరిని ఎవరు దూరం చేసుకోకూడదు. నా ఒకసారి ఏంటంటే ఒకసారి దూరం పెరిగిందంటే మళ్ళీ ఏదో ఒక రకంగా దగ్గర అవుతారు ఏదో ఒక విషయంలో.
అందరు ఉండాలా, ఇక్కడ ఉండాలా, వాళ్ళు ఉండాలి, వీళ్ళు ఉండాలా, అందరు ఉండాలా.
మళ్ళీ దూరం పెరిగిందంటే ఇంకా అంటే కలవలేరు. ఒకవేళ కలిసినా కూడా అంత బాగా ఉండదు ఆ బంధం అన్నది నా ఫీలింగ్ అనమాట.
మా సొరకాయ కర్రీ ఏమైపోయిందో మాటల్లో పడినాము.
మా కూర ఉడుకుతుంది ఫ్రెండ్స్ ఈడ ఇంకా.
మా సొరకాయ కర్రీ పాడైపోతుంది.
సరే నేను దీంట్లోకి కొబ్బరి ఎల్లుల్లిపాయలు మిక్సీకి వేస్తాను, అందులోపల వీడియో ఆఫ్ చేసుకో.